మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఒక అందమైన palletooru చూసొద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఈరోజు మీకు గోదావరి జిల్లాల్లో, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఎక్కడ చూసినా పచ్చని తోటలు ఉంటాయండి. ఆ పచ్చని తోటల్లో ఒక పల్లెటూరులో ఒక ఇల్లు ఎలా ఉందో చూపిస్తానండి. చూసారా, ఇదంతా తోట. ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా కొబ్బరి తోట, కొబ్బరి తోటల్లో అరటి తోట, ఇలా రకరకాల తోటలు ఉంటాయండి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో. మరి చాలా వరకు తోటల్లోనే పల్లెటూర్లకి మనం వెళ్ళినట్లయితే చాలా వరకు తోటల్లో ఇళ్ళు కనపడతాయండి మనకి. తోటల్లోనే ఇళ్ళు, తోటల్లోనే సినిమా హాల్స్, తోటల్లోనే ఆఫీసులు, తోటల్లోనే కాలేజెస్ ఇలా కనిపిస్తూ ఉంటాయండి. ఒక ఇల్లు చూపిస్తానండి. ఇది తోటలో ఇల్లు ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా. అలా మనం ఈరోజు ఒక అందమైన ఒక ఊరికి వెళ్దామండి. ఈ ఊరు పేరు రాచర్ల అన్నమాట. ఈ విధంగా గోదావరి జిల్లాల్లో అటు ఇటు కాలువలు ఉంటాయండి, రోడ్డుకు అటువైపు ఇటువైపు. చూడండి, మీకు ఒక వంతెన చూపిస్తాను. తాటి వంతెనండి. తాటి చెట్టుని నిలువుగా నరికి నిలువుగా చీరి ఈ విధంగా వంతెనేస్తారండి. కాలువ యువతల నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే ఈ వంతెన మీద నడిచి వెళ్ళాలన్నమాట. మా చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ తాటి వంతెనలు ఉండేవండి. మరి ఈ తాటి వంతెనల మీద నడవడం కూడా ఒక ఆర్ట్ అండి. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా నడిస్తే నడుము విరగడం ఖాయం అండి. కాబట్టి చిన్నప్పుడు ఈ తాటి వంతెన మీద అందరూ ఇటు నుంచి అటు నడిచి వెళ్ళేవారు అనమాట. సిమెంట్ లేకుండా, ఐరన్ లేకుండా, ఇటుకలు లేకుండా, కాంక్రీట్ లేకుండా ఐదు నిమిషాల్లో ఈ తాటి వంతెన ఏర్పాటు చేసేసేవారండి. చూసారు కదా, బాగుంది కదా. ఆ తర్వాత రాను రాను ఇలాంటి సిమెంట్ వంతెనలు వచ్చేసినాయి అన్నమాట. ఈ విధంగా మరి కాలువకి అటువైపు ఇటువైపు కూడా ఎక్కడ పడితే అక్కడ కాలువ దాటడానికి వీలుగా ఈ విధంగా సిమెంట్ వంతెనలు, ఈ విధంగా రేవులు కడతారండి. రేవు అంటే ఇలా మెట్లు దిగుతారనమాట. మరి ఎక్కడ పడితే అక్కడ ఈ రేవులు కడతారు. అక్కడ దగ్గరలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ మెట్లు దిగి ఈ నీటిని వాడుకుంటారు. ఇది వేసవికాలం మూలాంచి ఆ నీళ్ళు అలా ఉన్నాయండి. వేసవికాలం చూసారా, ఇగో వంతెనలు ఇలా ఉంటాయి అన్నమాట. తర్వాత తర్వాత తాటి వంతెనలు పోయి ఈ విధంగా సిమెంట్ వంతెనలు కట్టేశారండి. అయితే వేసవికాలం ఏం చేస్తారంటే ఈ పల్లెటూళ్ళల్లో ఈ కాలువల్ని కట్టేస్తారండి. కట్టేయడం అంటే ఏంటంటే నీళ్లు రాకుండా ఆపేస్తారనమాట. ఎందుకు అలా ఆపుతారంటే వేసవికాలంలో పల్లెటూళ్ళల్లో మరమ్మతులు చేస్తారండి కాలువల్ని. అంటే ఈ కాలువల్లో ఏమన్నా చెత్త చెదారం ఉంటే తీసేస్తారు. ఇంకా ఎక్కువగా మట్టి ఉందనుకోండి, ఆ మట్టి అంతా కూడా ఒడ్డుకేసి కాలువల్ని లోతు చేస్తారనమాట. ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే నీరు నిల్వ ఉండాలి కదండి ఎక్కువ, ఆ విధంగా. ఇంకా ఇదంతా కూడా గుర్రపు డెక్క అండి. ఎక్కడ పడితే అక్కడ గుర్రపు డెక్క ఈ విధంగా అల్లుకుపోయి ఉంటుందన్నమాట. ఇది కూడా మంచిది కాదు. అందుకని వేసవికాలంలో కాలువ కట్టేసి ఈ గుర్రపు డెక్క కూడా తీసేసి ఈ విధంగా కాలువల్ని మరమ్మతులు చేసి శుభ్రం చేస్తారండి. ఇంకా మే నెలాఖరికి, మే లాస్ట్ వీక్ లేదా జూన్ ఫస్ట్ వీక్కి మళ్ళీ కాలువలు వదిలేస్తారు. అప్పుడు కాలువల నిండా పుష్కలంగా నీళ్ళు వచ్చేస్తాయి, పంటలకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా ఎంత మే నెల మండు వేసవైనా అక్కడక్కడ ఈ విధంగా కాలువల్లో నీళ్లు ఉంటాయండి. అలా నీళ్లు ఉన్న చోట పశువులు ఈ విధంగా దిగి స్నానాలు చేస్తూ ఉంటాయి అన్నమాట. మేము మంచి మండు వేసవిలో వెళ్ళాం కదండి. అప్పుడు ఆ వేసవి కాలంలో కాలువలో ఒక చోట ఈ విధంగా నీళ్లుంటే ఈ గేదెలు చక్కగా జలకాలు ఆడుతున్నాయండి. చూసారు కదా, ఈ విధంగా పల్లెటూళ్ళల్లో మనకి ఇలాంటి దృశ్యాలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా మరి వర్షాకాలం వచ్చిందంటే కాలువ నిండా పుష్కలంగా నీరు ఉంటుందండి. ఆ నీటిని పంట పొలాలకి చక్కగా ఉపయోగించుకుని బంగారం లాంటి పంటలు రైతులు పండించుకుంటారనమాట. ఎక్కడైనా కానీ పల్లెటూర్లు చాలా బాగుంటాయండి. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో పల్లెటూర్లే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. రోడ్డుకి అటువైపు ఇటువైపు కాలువలు ఉండి మళ్ళీ కాలువకు అటువైపు వరి పొలాలు కానీ లేదంటే తోటలు కానీ ఉంటాయండి. ఇంకా పల్లెటూళ్ళల్లో మనకి ఎక్కడ చేసి చూసినా ఎత్తైన కొబ్బరి చెట్లు, తాటి చెట్లు ఉంటాయండి. ఆ చెట్ల మీద ఎక్కువగా మనకి కొంగలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కొంగలు, కాకులు, రామచిలుకలు, గోరింకలు, రకరకాల పక్షులన్నీ కూడా పల్లెటూళ్ళల్లో మనకు దర్శనమిస్తూ ఉంటాయండి. ఈ చెట్ల మీద మేము వెళ్ళేసరికి కొంగలు చక్కగా ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి ఎగురుతూ, ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి ఎగురుతూ చక్కగా ఆటలు ఆడుకుంటున్నాయండి. ఇంకా కొంగల గొంతులు విచిత్రంగా ఉంటాయండోయ్. అవి ఏదో బొంగురుపోయిన గొంతుతోటి వెరైటీగా అరుస్తూ ఉంటాయండి. ఒక బొంగురుపోయిన గొంతు కలిగినటువంటి మనిషి అరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కొంగ అరుపు. దూరం నుంచి ఏ రాత్రిపూట చేస్తే వింటే కనుక ఏ మనిషో అనుకుంటాం అనమాట. అలా ఉంటాయి వాటి అరుపులు. చూసారు కదా, ఇలా ఉండి అంత వేసవికాలం అయినా పచ్చని చెట్లు ఉన్నాయి కాబట్టి ఈ పల్లెటూళ్ళల్లో చల్లదనం ఉంటుంది కాబట్టి చక్కగా ఈ కొంగలు ఈ విధంగా సేద తీరుతున్నాయండి. ఈ కొంగలు ఎక్కడ నీళ్లుంటే అక్కడికి వచ్చేస్తాయండి. తెలుసు కదా, వలస వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. నీళ్లు ఉన్న చోటికి ఈ కొంగలు ఎగురుకుంటూ వలస వెళ్తూ ఉంటాయండి. వేసవికాలంలో వాటికి నీళ్ళు ఎక్కడున్నాయి అనుకు అనిపిస్తే అక్కడికి వలస వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారు కదా, తెల్లగా పొడవైన కాళ్ళతోటి ఈ కొంగలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మనకి సిటీల్లో కనపడవండి ఈ పక్షులన్నీ.
అంతెందుకండి, చాలా ఊర్లలో అసలు కాకులే కనపడవు, విచి విడ్డూరంగా అనిపిస్తుంది. మా చిన్నప్పుడు మేము బోల్డు కాకులు చూసేవాళ్ళం. చూసారు కదా, ఇలా ఎక్కడ పడితే అక్కడ మనకి పల్లెటూళ్ళు వెళ్ళామంటే రకరకాల పక్షులు మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా ఇక్కడ ఒక అందమైనటువంటి దేవాలయం కూడా ఉందండి. పల్లెటూళ్ళల్లో చాలా అందమైన దేవాలయాలు ఉంటాయండి. ఇంకా వాటిని చాలా చక్కగా మెయింటైన్ చేస్తారనమాట గ్రామ పెద్దలు. ఇది శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి గారి దేవాలయం అండి. ఆ దేవస్థానంని ఈ గ్రామ పెద్దలు ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ గుడి చూస్తేనే మనకు అర్థమైపోతుందండి. ఆ నంది చూడండి ఎంత అందంగా ఉందో. ఇంక నేను మేము వెళ్ళేసరికి ఈ దేవాలయం లాక్ చేసి ఉందండి. లేకపోతే నేను లోపలికి వెళ్ళి మరి వీడియో తీసేదాన్ని. లోపల చాలా బాగుంటుందండి. ఇది చాలా ఫేమస్ గుడి అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఈ గుడిలో చాలా రకాల చెట్లు ఉంటాయండి. ముఖ్యంగా నాగలింగ పుష్పాల చెట్లు ఉంటాయి అన్నమాట. అంటే వాటిని శివలింగ పుష్పాలను కూడా అంటారనమాట. ఆ విధంగా చెట్టు నిండా పువ్వులు విరగబోస్తాయండి. ఆ చెట్లు శివాలయాల్లో మాత్రమే ఉంటాయి, ఇళ్లల్లో పెంచుకోకూడదు, ఖచ్చితంగా పాములు వస్తాయని చెప్తారండి. నిజంగానే అలాంటి చెట్లు ఉన్న చోటికి పాములు వస్తాయి. ఎందుకంటే ఆ పువ్వులు కూడా అద్భుతమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయండి. కేవలం శివుడికి మాత్రమే ఆ పుష్పాలను పెడతారనమాట. చూడండి గుడి ఎంత అందంగా ఉందో చూడండి. పల్లెటూళ్ళల్లో మరి దేవాలయాలకి ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయించడం, కలర్స్ వేయించడం, ఉత్సవాలు పండుగలు ఘనంగా జరిగేటట్లు చూడడం, చక్కగా ప్రసాదాలు అవి కూడా చక్కగా పంచిపెట్టేటట్లు చూడడం, ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. గుడి చూడండి, లోపల చాలా విశాలంగా ఖాళీ ప్రదేశం ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇక్కడ పుట్ట అండి. ఇది సహజంగా నిర్మింపబడిన పుట్ట కాదు, వీళ్ళు మనుషులు కట్టిందే పుట్ట, దేవస్థానం వాళ్ళే కట్టినట్టున్నారు. మరి ఇందులో పాలు పోస్తారో లేదో నాకు తెలియదు కానీ ఈ పక్కనే ఈ పుట్టను కూడా నిర్మించారండి. మరి ఈయన ఎవరో గుర్తుపట్టారండి. గోదావరి జిల్లాల ఆరాధ్య దైవం అండి ఈయన. గోదావరి జిల్లాల్లో ఈయన చాలా ఫేమస్ అండి. ఈయన పేరు సర్ ఆర్థర్ కాటన్ దొరగారు అన్నమాట. ఈయన్ని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలు దేవుడి కంటే ఎక్కువగా పూజిస్తారు, గౌరవిస్తారండి. ఈయన రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం మీద ఆనకట్ట నిర్మించారండి. ఆ విధంగా ఆంధ్ర ప్రాంతం కరువు కాటకాలు లేకుండా ఈయన దయ వల్లే సుభిక్షంగా ఉందని అక్కడ ప్రజల ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఏమండోయ్, ఈయన్ని గుర్తుపెట్టారండి? ఈయన కాటన్ దొరగారండి. గోదావరి ప్రజలకి ఆరాధ్య దైవం అండి ఈయన. ఈయన బ్రిటిషు సైనికాధికారి అన్నమాట. అంటే నీటిపారుదల ఇంజనీర్ అండి. అయితే ఆయన ఎప్పుడూ ఏం చెప్పేవారంటే, ఆయన మొట్టమొదటి నుంచి ఒకే వాదన చేసేవారండి. మన భారతదేశానికి రైళ్ల కంటే కాలువల వలన ఎక్కువ ఉపయోగం ఉంటుందనేది ఆయన ఉద్దేశం అండి. అవి పంటలకి ప్రయాణాలకి పనికొస్తాయని ఆయన ఎప్పుడూ వాదిస్తూ ఉండేవారండి. ఈయన తన జీవితాన్ని అంతటినీ కూడా బ్రిటిష్ భారత సామ్రాజ్యంలో నీటిపారుదల ఇంకా నా నావలో నౌకలు ప్రయాణం చేయడానికి అనువైన కాలువలు కట్టించడానికి తన జీవితాన్ని ధారపోశారండి. ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలు ఈయన్ని దేవుడుగా ఎందుకు పూజిస్తారు అంటే, ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం ఆనకట్టని ఈయనే నిర్మించి ఎన్నో లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందేలా చేసి పచ్చని పంటలు పండేలాగా చేసి అందరి మనసుల్లోనూ ఈయన చిరస్మరణీయుడుగా మిగిలిపోయాడండి. గోదావరి ప్రజలు ఈయన్ని ఎంతగా గౌరవిస్తారంటే, రాజమండ్రికి పుష్కరాలు వస్తాయి కదండి, అలా వచ్చినప్పుడు అందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో చనిపోయిన పూర్వీకులకి తర్పణాలు ఇస్తారండి. ఆ వాళ్ళతో పాటు ఈ కాటన్ దొరగారికి కూడా కృతజ్ఞతాపూర్వకంగా అందరూ కూడా ఈయనకి తర్పణాలు ఇస్తారండి. ఈయన్ని చాలా పల్లెటూళ్ళలో ఈయన విగ్రహాలు పెట్టుకుని ఈయన్ని చాలా గౌరవిస్తూ ఉంటారనమాట. ఈయన వల్లనే గోదావరి జిల్లాలు కూడా జిల్లాలు అంత పచ్చదనంతో సుభిక్షంగా ఉన్నాయనేది ప్రజల విశ్వాసం అండి. ఇంకా అదే నిజం కూడా. ఈయన పదిహేను సంవత్సరాల వయసులోనే మిలిటరీలో జాయిన్ అయ్యారంటండి. ఇంకా పద్దెనిమిది సంవత్సరాల వయసులో మన భారతదేశానికి వచ్చి మొట్టమొదటిసారిగా మద్రాసులో ఉద్యోగం చే ఉద్యోగంలో జాయిన్ అయ్యారంటండి. ఈయన్ని దక్షిణ ప్రాంతానికి చెరువుల శాఖకు ఇంజనీర్గా నియమించిందనమాట. ఆ విధంగా ఈయన ఆ బాధ్యతలను స్వీకరించారండి. ఇలా ఎన్నో ప్రాజెక్టులకి రూపకల్పన చేసి నిర్మించారనమాట. ఈయనకి గొప్ప పేరు తెచ్చినటువంటి ప్రాజెక్ట్ ఏంటంటే గోదావరి మీద నిర్మించిన ధవళేశ్వరం ఆనకట్ట అండి. ఇంకా పద్దెనిమిది వందల ముప్పై ఆరులో ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో కొలెరూన్ అనే నది మీద కూడా ఈయన ఆనకట్ట నిర్మించారండి. దాంతో తంజావూరు జిల్లా మద్రాసు రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే ధనధాన్య సమృద్ధికి అది ప్రథమ స్థానంగా నిలిచిపోయిందండి. ఆ విధంగా ఈయన ఆనకట్టల దొరగా గొప్ప పేరు తెచ్చుకున్నారనమాట. పద్దెనిమిది వందల నలభై ఏడు యాభై రెండు మధ్యలోనే గోదావరి మీద ధవళేశ్వరం ఆనకట్టని ఈయన నిర్మించారండి. ఆనకట్ట రాకముందు మరి గోదావరి జిల్లాల ప్రజలు చాలా కరువు కాటకాలతోటి చాలా ఇబ్బందులు పడ్డారంటండి. మరి ఈయన ఐదు సంవత్సరాల్లో ఆనకట్టను పూర్తి చేశారనమాట. ఆ విధంగా లక్షల ఎకరాలకి ఈయన సాగునీటిని, తాగునీటిని అందించి గోదావరి జిల్లాల ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయారండి. పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో ఈయన రిటైర్ అయిపోయి ఇంగ్లాండ్ వెళ్ళిపోయారంటండి. అందుకే గోదావరి ప్రాంత ప్రజలు గోదావరి డెల్టా పితామహుడు అని ఈయనకి బిరుదిచ్చారండి. ఆయన పేరు మీద ఒక టౌన్ హాల్ కూడా నిర్మించి కృతజ్ఞతల్ని తెలుపుకున్నారనమాట. హైదరాబాదులో కూడా ట్యాంకు బండ్ మీద ఈయన కాంస్య విగ్రహం ఉంటుందండి. ఇంకా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా గ్రామాల్లో గుర్రం మీద స్వారీ చేస్తున్న కాటన్ దొరగారి విగ్రహం ఈ విధంగా తప్పకుండా కనిపిస్తుందన్నమాట. ఈయన్ని అపర భగీరథుడిగా ఆ రెండు జిల్లాల ప్రజలు మెచ్చుకుంటారండి, కొలుచుకుంటారు కూడా. పండితులు పూజారులు ఉంటారు కదండి, వాళ్ళు గోదావరి నదిలో స్నానం చేసినప్పుడల్లా మాకు గోదావరి నది స్నాన పుణ్యాన్ని కలిగించిన అపర భగీరథుడు ఆంగ్లదేశీయుడైన కాటన్ దొరగారిని ప్రతినిత్యం స్మరించి తరిస్తున్నాము అంటూ ఆయనకి తర్పణలు వదులుతూ ఉంటారండి. ఆ విధంగా అంత గొప్ప గౌరవాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి అండి కాటన్ దొరగారు. ఇంకా ధవళేశ్వరం దగ్గర ఈయన మ్యూజియం ఉంటుంది ఉంటుందండి. ఆయన చేసిన సేవలకి గుర్తుగా ఈయన మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేశారనమాట. ఆనకట్టలో నిర్మాణంలో వాడినటువంటి నూట అరవై సంవత్సరాల నాటి పురాతన యంత్రాలు ఉంటాయండి అక్కడ. అవన్నీ కూడా మ్యూజియంలో మనం చూడొచ్చు అనమాట. రివెంటింగ్ యంత్రం అని, స్టీమ్ బాయిలర్స్ అని, కంప్రెసర్లు, సానపట్టే యంత్రాలు, బోరింగ్ యంత్రాలు ఇవన్నీ ఉంటాయండి. ఇంకా ఆ కాలంలో వాడినటువంటి ఫిరంగులు కూడా ఉంటాయండి ఆ మ్యూజియంలో. ఇప్పుడు కూడా మనం అక్కడికి వెళ్తే ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. చాలామంది రాజమండ్రి వెళ్ళినప్పుడు ఈ రాజమండ్రి గోదావరి నది, రాజమండ్రి బ్రిడ్జి, తర్వాత ధవళేశ్వరం ఆనకట్ట, ఈ మ్యూజియం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చూసి వస్తారండి. మరి బ్రిటిష్ వాళ్ళల్లో అందరూ చెడ్డవాళ్లే అని మనం సర్వసాధారణంగా అనుకుంటూ ఉంటామండి. కానీ వీళ్ళల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారనమాట. అలాంటి మంచి వ్యక్తుల్లో ఈ కాటన్ దొరగారు కూడా ఒకరండి. ఆ విధంగా మనం గోదావరి జిల్లాల్లో పల్లెటూళ్ళకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈయన విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయండి. అంత కృతజ్ఞతా భావంతో ఈయన్ని గౌరవిస్తారు అక్కడ ప్రజలు, ఈయన్ని పూజిస్తారండి. చూశారు కదండి కాటన్ దొరగారి విగ్రహం ఇదేనండి. ఈ విధంగా ఆ ఊర్లో ఈ విగ్రహం కూడా ఉందన్నమాట. మరి ఓ అందమైన పల్లెటూరు చూశారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.